సో ఈరోజు అయితే నేను సండే మధు వాళ్ళు వస్తున్నారు కదా, so chicken leg pieces order చేశానండి. టోటల్గా ట్వెల్వ్ లెగ్ పీసెస్ అనమాట. లెగ్ పీసెస్ ఫ్రై చేసేసి, చికెన్ ఫ్రై చేసేసి, దాంతోపాటు మనం పచ్చిపులుసు ఒకటైతే చేసేద్దాం అనుకున్నాను కాంబినేషన్లో. అండ్ అలాగే చక్కగా పప్పు ఉంది, పచ్చడి ఉంది, సో ఇవన్నీ వెజ్ ఉంది ఆల్రెడీ, నాన్ వెజ్ ఇది చేసాము. సో ఈ విధంగా చేద్దాం అనుకున్నానండి. మనకి లీషియస్ నుంచి నేను ఎప్పుడైనా సరే హైదరాబాద్కి వస్తే దాదాపుగా లీషియస్, ఫ్రెష్ టు హోమ్ వీటి నుంచి నేను ఆర్డర్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే మనకి లెగ్ పీసెస్ చాలా నీట్గా చాలా బాగా ఇస్తారండి. సో అందుకని చెప్పేసి నేను లీషియస్ నుంచి ఎక్కువ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. స్పెషల్లీ మనకి లెగ్ పీసెస్ కావాలంటే అన్ని చోట్ల ఒకేలా దొరకపోవచ్చు, కొంచెం టైం పట్టచ్చు, బట్ లీషియస్లో నాకైతే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అందుకని చెప్పేసి ఇచ్చాను. సో ఇది నూనెలో వేసాను. నూనెలో బాగా వే వేగిన తర్వాత పసుపు వేసాను, దాని తర్వాత ఉప్పు వేసాను, కారం వేసాను, గరం మసాలా వేసాను, అలాగే చికెన్ కా మసాలా కారం కొంచెం వేసాను. లాస్ట్కి కొత్తిమీర పుదీనా వేసి దించేసుకున్నాను అనమాట. ప్రాసెస్ అంతా ఇదే అండి, దీనికి మించి ఇంకేం లేదు. అటుపక్క వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకున్నాను, దాంట్లో జీలకర్ర ఆవాలు వేసుకున్నాను, కరివేపాకు వేసాను, కొంచెం పసుపు వేసుకొని పచ్చి ఎండుమిరపకాయలు కూడా కొంచెం నలిచి వేసుకున్నాను. పచ్చిమిరపకాయలతో పాటు కొంచెం పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని దాంట్లో చింతపులుసు ఎంత కావాలంత పోసుకొని చింతపులుసు కలిపి పోసుకున్నాను అనమాట. ఇటుపక్క చికెన్ ముట్టుకున్నాను కాబట్టి అటుపక్క శుభ్రంగా చే మళ్ళీ సబ్బుతో చేయగడుకొని హ్యాండ్ వాష్ చేసుకొని మనం పులుసు పిండుకోవాలి, ఎందుకంటే బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందండి. సో అలా చేసుకున్నాను. దాని తర్వాత చింతపులుసు పోసిన తర్వాత ఉల్లిగడ్డలు పచ్చి ఉల్లిగడ్డలు వేసి స్టవ్ ఆన్ చేసేసి కొంచెం అలాగా పచ్చి పులుసు అలా నలుపుకుంటే దాంట్లో కొంచెం జీలకర్ర మెంతులు పౌడర్ వేసాను అనమాట. సో చారులోకి బాగుంటుంది టేస్ట్. ఇటుపక్క చారు, అటుపక్క చికెన్ లెగ్ పీసెస్ ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా చేసుకుంటే మాకు చే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఇక్కడ చికెన్ లెగ్ పీసెస్ మీరు చూసుకున్నట్టయితే అండి, నిజంగా ఇదేదో ప్రమోషన్ కాదు కానీ లీషియస్లో చెప్పేసిన చెప్పినట్టు యాడ్లో చికెన్ జ్యూసెస్ జ్యూసెస్గానే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. పీస్ అనమాట, చాలా అంటే నీట్గా అనిపిస్తుంది అండి, చూడగానే చాలా నీట్గా అనిపిస్తుంది. సో అందుకని నాకు బాగా ఇష్టం అనమాట. ఇదిగోండి రెగ్యులర్గా వేసే కారము, ఉప్పు, ధనియాల పొడి మసాలా అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. లాస్ట్లో మా మాత్రం మసాలా కారం వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకున్నాను అనమాట. కొందరు కరివేపాకు కూడా వేస్తారు, నేను కరివేపాకు చికెన్లో అవాయిడ్ చేస్తానండి. ఏమో తెలియదు, అది వేయగానే నాకు ఆ ఫ్లేవర్ అంతా మారిపోయినట్టుగా అనిపిస్తుంది. వెజ్లో ఇష్టపడినంత నేను నాన్ వెజ్లో కరివేపాకు ఎక్కువగా ఇష్టపడను. నాలాగా అలా ఇష్టపడకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కాపీ రూపంలో తెలియచేయండి. ఈ రోజు ఫాదర్స్ డే స్పెషల్. ఈరోజు ఈరోజు సందర్భంగా మధు వాళ్ళు మా ఇంటికి రావటం, వాళ్ళకి ఇలా వండి పెట్టడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే వాళ్ళ ఇంటికి మేము పోతే వాళ్ళు వండి పెడితే తింటే బాగుంటుంది మాకు. ఇంకొక ఆమె వస్తుంది, మధు వాళ్ళని మేము మోసం చేశారు కానీ కామెంట్ పడుతుంది. అమ్మ తల్లి నీకు దండం తల్ల, నువ్వు పెట్టే కామెంట్కి ఒక వందనాలమ్మా, వెళ్ళి పని చూసుకో తల్లి, thank you.